శ్రీ లలితా సహస్రనామంలోని 180వ నామమే నిర్నాసా. నిర్నాసా అంటే నాశనము లేనిది అని అర్థం. ఈ సృష్టిలో పుట్టిన ప్రతి జీవికి, వస్తువుకి ఏదో ఒక రోజు అంతం ఉంటుంది. కానీ అమ్మవారు నిత్యం, సత్యం మరియు శాశ్వతం. దీన్ని సులభంగా అర్థం చేసుకుందాం. మనం బంగారంతో గొలుసు చేయించుకుంటాం. ఆ తర్వాత అదే బంగారాన్ని కరిగించి ఉంగరం చేయిస్తాం. ఇక్కడ ఆభరణం రూపం మారుతోందే తప్ప అందులో ఉన్న బంగారం ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. అలాగే మన శరీరాలు మారినా మనలో ఉండే ఆత్మస్వరూపం అలాగే ఉంటుంది. ఎప్పటికీ నాశనం లేకుండా ఉంటుంది. ఆ స్వరూపమే అమ్మవారు. ప్రళయకాలం వచ్చినప్పుడు ఈ సృష్టి వెనకకు వెళ్తుందిట. ముందుగా ఈ భూమి వెళ్ళి నీటిలో కరిగిపోతుంది. ఆ నీరు వెళ్ళి నిప్పులో ఆవిరైపోతుంది. నిప్పు గాలిలో, ఆ గాలి ఆకాశంలో కలిసిపోతాయి. చివరికి ఆ ఆకాశం, జీవుల కర్మలు అన్నీ వెళ్ళి మాయలో లీనమైపోతాయి. మరి ఆ మాయ ఎక్కడికి వెళ్తుంది? అది వెళ్ళి సాక్షాత్తు పరబ్రహ్మ తత్వంలో కలిసిపోతుంది. అంటే ఈ జగత్తు మొత్తం శూన్యం అయిపోతుంది. అక్కడ మిగిలేది కేవలం ఆ పరబ్రహ్మ ఒక్కడే. అన్నీ నాశనం అయిపోయినా ఆ సమయంలో కూడా నాశనం లేకుండా నిలిచి ఉండే శక్తి ఏదైతే ఉందో ఆమె పరాశక్తి, ఆమె పరమేశ్వరి. అందుకే అమ్మవారికి నిర్నాస అని పేరు. అంటే తనకి నాశనం లేదు, తను శాశ్వతం అని అర్థం. ఈ నామం 3 అక్షరాల నామం. ఈరోజు మనం స్పృశించిన అంశం జ్ఞానసాగరంలోని ఒక చిన్న బిందువు వంటిది. ఆ బిందువుని మీరు ఆస్వాదిస్తే ఈ వీడియోని లైక్ చేయండి. ఇటువంటి అనుభూతిని మరింత మందితో పంచుకోవాలని అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
మళ్ళీ మరొక విశేషమైన అంశంతో కలుద్దాం. అప్పటి వరకు మీ వద్ద సెలవు తీసుకుంటోంది మీ మానస. శ్రీమాత్రే నమః.